మరి ఎట్లా వెళ్తారు వీళ్ళు? మరి ముఖ్యమంత్రి గారికి ఇవి పట్ల ముఖ్యమంత్రి గారు మన వీధిలో లైట్లు వెలుగుతున్నాయా లేదా సచివాలయం చూస్తున్నారంట. అరే గ్రామ సర్పంచ్ చేసుకోవాల్సిన పనిని ముఖ్యమంత్రి గారు మీకెందుకంటే అక్కడ గ్రామాల్లో లైట్లు వెలుగుతున్నాయా లేదా గ్రామ సర్పంచ్కి వదలండి, ఆయన పని చేసుకునేవ్వండి, మీ పని మీరు చేయండి. అబ్బాయి అవి కాదు, అవి చేయరు. పైడిపాకలో లైట్లు వెలుగుతున్నాయా లేదా, రాజమండ్రి వన్ టౌన్లో బాగున్నాయా లేదా, ఇవెందుకు మీకు ఇవన్నీ? మీ పెద్ద పాలసీలు ఆలోచించండి. స్పెషల్ కేటగిరీ స్టేటస్ మీద ప్రధానమంత్రితో పోటీ చేయండి, ఆల్ ఆల్ పార్టీ మీటింగ్లు పెట్టండి. ఇవన్నీ మేము అవి చేయని పెద్ద పనులు. అంతేగాని కూర్చోబెట్టి మొత్తం మైక్రో మేనేజ్మెంట్ చేస్తారంటే ఎట్లా? మీరు మీరు చేయాల్సిన బ్రాడ్ లెవెల్ పాలసీస్ చేయాలి, బ్రాడ్ మేనేజ్మెంట్ చేయాలి. మైక్రో వ్యవస్థను నడపడానికి ఉన్నారు, యంత్రాంగం ఉంది. ఆ యంత్రాంగాన్ని నిర్వీర్యం చేసి మనకెళ్ళి లక్ష్మీపురంలో గ్రామాల్లో మనకి లైట్ వెలుగుతున్నాయా లేదా, రోడ్లు వేసాలి, మీకు ఎందుకండి అవన్నీ? మీరు మైక్రో పరిశీలన, మీరు మైక్రో పరిపాలన మానేసి మైక్రో లెవెల్లో మీరు ఆలోచించండి. అలాగే కౌలు రైతులు కౌలు రైతులు కూడా జి శ్రీనివాస్ అనే వ్యక్తి మీ కౌలు రైతుల సంఘానికి సంబంధించి నాకు చాలా కూలంకషంగా చెప్పారు. కౌలు రైతులు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, మీకు అండగా ఉంటాం. మీరు కౌలు రైతులకు సంబంధించి చాలా బలమైన చట్టం ఒకటి తీసుకొస్తా ఉన్నాం. అది భూ యజమానులకి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే రుణమాఫీ జరిగినా కానీ మీకు వచ్చేలాగా. సమస్య ఏమవుతుంది, కౌలు రైతుది భూమి ఉన్నవాడు రైతు కాదు, రైతు అయిన వాడు యజమాని కాడు. అందుకని కౌలు రైతులు చాలా పెద్ద సమస్య. అందుకని కౌలు రైతులకి మేము అందరూ ఉంటాం, మేము మద్దతు తెలియజేసుకుంటాం, తెలియజేస్తా ఉన్నాం. అలాగే ముస్లిం మైనారిటీలకు సంబంధించి నాకు ముస్లిం మైనారిటీలు అనే పదం వాడటం నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే మనకి పాకిస్తాన్ కంటే ఎక్కువ మంది ముస్లింలు ఉన్నారు. మీరు భారతదేశంలో అంతర్భాగం ముస్లింలు, మిమ్మల్ని ఎవరు భారతీయులు కానడానికి ఏ ఒక్కడికి హక్కు లేదు. అది భారతీయ జనతా పార్టీ కావచ్చు, హిందూ వాహిని కావచ్చు, బజరంగ్ దళ్ కావచ్చు, మేము మీకు అండగా ఉన్నాం. మిమ్మల్ని ఎవరు కూడా నాకు అల్లా అయినా, జీసస్ అయినా, ఆంజనేయ స్వామి అయినా నాకు ఒకటి, అందరూ సర్వం ఒకటే పరమాత్మ అనుకున్నది. నేను రాజమండ్రి నుంచి ముఖ్యంగా సచార్ కమిటీ నివేదిక నా దగ్గర అవగాహన అర్థం చేసుకున్నవాడిని. సచార్ కమిటీ రిపోర్ట్ని సవ్యంగా మీకు ముందుకు తీసుకెళ్తాం. हमारा मुस्लिम भाई के लिए, भाइयों के लिए मैं ये वादा करता हूं, आपके हक के लिए, आपके परिवार के लिए, आपके भविष्य के लिए मैं जिंदगी देने के लिए तैयार हूं। मैं मैं आपके साथ हूं, मैं आपके साथ लड़ना चाह लड़ने के तैयार हूं मैं। इसलिए मैं मुस्लिम मुस्लिम भाई लोगों के लिए मैं विनती करता हूं, जनसेना आपके साथ है। నేను కోరుకుంటుంది కూడా ముఖ్యంగా దివ్యాంగులు ఇరవై లక్షల మంది ప్రజలు ఉన్నారు. అలాంటి దివ్యాంగులకి ఐదు వేల నుంచి పదివేల రూపాయలు మీకు పెన్షన్ వచ్చేలాగా పథకాలు తీసుకొస్తా ఉన్నాం. అలాగే రైతులకు కానీ, అలాగే ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాకు వచ్చి నేను కోరుకుంటుంది కూడా కుల నిర్మూలన అంటే జరుగుతుందో లేదో మహాభా మహానుభావుడు అంబేద్కర్ చెప్పినట్టుగా తెలియదు, కానీ నేను కోరుకుంటుంది కులాల తాలూకు ఐక్యత ఉండాలి. నేను కోరుకుంటుంది కూడా కులాల తాలూకు ఐక్యతని. నేను అనౌన్స్ చేసిన కూడా మొట్టమొదటి సీటు ముమ్మడివరం నియోజకవర్గానికి మన పితాని బాలకృష్ణ గారికి మొదటి సీటును అనౌన్స్ చేశాను. ఎందుకంటే నేను చేతల్లో చూపిస్తాను కానీ నేను మాట్లాడే మనిషి.